అండ్ ఇప్పుడే రామం రాఘవం చూశాను. అంటే రీసెంట్ ఫిలిమ్స్లో నాకు అంటే ఒక కమెడియన్స్ ఎమోషనల్ ఫిలిమ్స్ తీస్తే ఎంత బాగుంటాయి అనేది బలగం ప్రూవ్ చేసింది వేణు. అలాగే తిను ఎంచుకున్న కథ నిజంగా ఒక తండ్రి కొడుకుల మధ్యన బాండింగు, ఎక్కడ కథ దాటి ఒక లైన్ కూడా ఎక్స్ట్రా చేయకుండా, ఎక్కడ ఇన్సెక్యూర్డ్గా ఇక్కడ ఏదైనా సాంగ్ పెట్టాలో లేకపోతే ఇంకోటి ఏదో చేయాలని కమర్షియల్ థాట్కి వెళ్లకుండా తను తీసుకున్న కథ మీదే ఆ లైన్ మీద వర్క్ చేశారు. నిజంగా సెకండ్ హాఫ్ అయితే కనుక అలా మొత్తం కూర్చోబెట్టేశాడు. Congrats darling. Next ఈ కథ ఇచ్చిన విమానం శివ బాగా చేశారు టీం అందరూ కూడా, ప్రొడ్యూసర్ ఆల్ the best అండి, కంగ్రాట్స్. డెఫినెట్గా ఈ సినిమా జనంలోకి వెళ్ళాలని, చాలా పెద్ద హిట్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకున్నాను. ఆ సముద్రఖని గారు అసలు ఇంకా ఆయన గురించి చెప్పక్కర్లేదు. నాకు మళ్ళీ రఘువరన్ బీటెక్ తర్వాత అంత గొప్ప సినిమా అనిపించింది. తప్పకుండా ఈ సినిమాను మాత్రం ఎవరు మిస్ అవ్వద్దు. డెఫినెట్గా మీరు ఎక్స్పెక్ట్ చేయనంత ఎమోషను, ఎక్స్పెక్ట్ చేయనంత గొప్ప కథగా అయితే ఉంటుంది ఈ సినిమా. Thank you.
అందరికీ హాయ్ అండి. ఇప్పుడే రామం రాఘవం సినిమా చూడడం జరిగింది. బేసిక్గా ఈ రామం రాఘవం అనౌన్స్ చేసినప్పుడు జెన్యున్గా నాకు కూడా అన్న డైరెక్షన్ చేస్తున్నాడు కదా, మళ్ళీ అన్నయ్య హీరోగా చేయడం ఏంటి అనే ఫీలింగ్ వచ్చింది. కానీ సినిమా చూసిన తర్వాత ఈ సినిమాకి అన్నయ్య కరెక్ట్ అనేంత బాగా చేశారనమాట. బేసిక్గా సముద్రఖని గారి పర్ఫార్మెన్స్ గురించి అందరికీ తెలుసు, కానీ ధనరాజ్ అన్న ఈ సినిమాలో చాలా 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 బాగా పర్ఫామ్ చేశారు. నిజంగా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఒక ప్రతి ఒక్కరికి కనెక్ట్ అయ్యే ఒక క్యారెక్టర్ అనమాట. ఖచ్చితంగా సినిమాకు వచ్చిన వాళ్ళు ఒక చోట రెండు చోట్ల కంపల్సరీగా ఎమోషనల్ అవుతారు. అలాంటి పర్ఫార్మెన్స్ చేశాడు ధనరాజ్ అన్న కానీ, అలాగే సముద్రఖని గారు, అలాగే ఉన్న రిమైనింగ్ క్యారెక్టర్స్ అన్నీ కూడా. మీరందరూ ఈ వీక్ రామం రాఘవం సినిమా చూసి ఈ ఎమోషనల్ జర్నీని అందరూ చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much. Congrats అన్న.
వెంకటరాజ్ గారి డబుల్ యాక్షన్ ఇది, డైరెక్షన్ అండ్ యాక్షన్. డెఫినెట్లీ ఆయన ప్రతిసారి ఏం పిక్ చేసుకున్నా చాలా ఇన్నోవేటివ్గా ఉంటుంది. సో ఇంత బ్యూటిఫుల్ లైన్ని అండ్ ఒక అద్భుతమైన మెసేజ్ని between father and son bonding గురించి ఇంత ఎమోషనల్ వేలో ఆయన కన్వే చేయడం చాలా చాలా ఆనందంగా ఉంది. I think నేర్చుకోవాల్సింది చాలా ఉంటుంది. తెలుసో తెలియకో చేసే ప్రతి సన్ చేసే తప్పుల్ని పేరెంట్స్ ఎలా రిసీవ్ చేసుకుంటారు, దాని నుంచి ఆ సన్ ఎలా మారాలని కోరుకుంటారు అనేది I think that's a beautiful line. So అందరికంటే ముందు మేము చూసాము కాబట్టి ధైర్యంగా చెప్పగలుగుతున్నాం. మీరందరూ కూడా వెళ్ళి థియేటర్కి వెళ్ళి సినిమాని చూడండి అండ్ ఈ ఎమోషనల్ రైడ్ని మీరందరూ కూడా ఫీల్ అవ్వాలని మేము కోరుకుంటున్నాం. సో యావత్ టీమ్కి all the best and good luck. And especially our Dhanraj అన్న, I think long journey. ఈరోజు ఈ స్టేజ్ మీద ఆ స్క్రీన్ మీద డైరెక్టెడ్ బై ధనరాజ్ అని పడినప్పుడు మా అందరికి కూడా చాలా చాలా ఆనందం అది.
All the best, darling, and good luck and the whole team. ఇలాంటి ఒక ప్రాజెక్ట్ని సపోర్ట్ చేసి ప్రొడ్యూస్ చేయాలంటే కూడా చాలా గట్స్ కావాలి. అండ్ ఆ ఫస్ట్ స్టెప్ మీరు తీసుకున్నందుకు మిమ్మల్ని చూసి ఇంకా యంగ్ ప్రొడ్యూసర్స్ ముందుకు రావాలని మేము కోరుకుంటున్నాం. So all the best to complete team.
First of all Dhanraj, congratulations. డైరెక్టర్గా మరి హీరోగా కూడా మంచి సక్సెస్ అయ్యాడు. సినిమా చాలా బాగుంది. ఎస్పెషల్లీ క్లైమాక్స్ అయితే ఏడిపించాడు. ఈ వీకెండ్ మంచి సినిమా కోసం వెయిట్ చేస్తున్నాం. ఈ అందరికీ పైసా వసూలు ఈ సినిమా. ఆల్ the best అండి మీకు కూడా. సినిమా చాలా బాగుంది. లాస్ట్లో ఏడిపిస్తారు, ఇంకా ఆ మూడ్లో ఉన్నాం. All the very best. Cinema అయితే మీరు తప్పకుండా థియేటర్కి వచ్చి వాచ్ చేసి మంచి ఫిల్మ్ అవుతుంది ఖచ్చితంగా. All the best and congratulations for it.
అందరికీ సినిమా చాలా అంటే చాలా బాగుంది. అంటే ఈ జనరేషన్ వాళ్ళకి ఇట్లాంటి సినిమాలు ఖచ్చితంగా రావాలా. ఎవరికైనా సరే సినిమా చూసిన తర్వాత ఇసోంటి తల్లి అసోంటి తండ్రి ఉండాలని ఖచ్చితంగా అనుకుంటారు. అసోంటి కొడుకు మాత్రం ఉండొద్దు అనుకుంటారు. గుడిసెట్టేదవా ఏదో పెద్దదో ఈ సినిమాలో లాస్ట్లో మారిండు, అది వేరే విషయం అనుకో. అంటే మార్పు అనేది ఖచ్చితంగా వస్తుంది, కాకపోతే అది కొంచెం టైం పడుతుంది. అమ్మ నిజంగా మిమ్మల్ని చూసి నేను ఎంత అంటే ఎంత ఏడ్చినానో, చాలా ఏడిపించిన,
నేనే ఏడ్చుకునే చేశాను అది సీన్లంతా.
చాలా బాగుందమ్మా.
Thank you మా.
అంటే ఇట్లాంటి తల్లి ఖచ్చితంగా ఉండాలి, ఇట్లాంటి తండ్రి ఖచ్చితంగా ఉండాలి అనుకునే అది. అంటే తల్లిదండ్రుల ప్రేమ నిస్వార్థంగా ఉంటుంది. సో అది అందరికీ తెలిసిందే. ఈ సినిమాలో మంచిగా చూపించిండ్రు. కొడుకులు పిల్లలు ఎప్పుడైనా తల్లిదండ్రులు ఏదైనా కొంచెం కఠినంగా చెప్పిర్రు అంటే అమ్మో ఏంది మామూలుగా ఇట్లా చెప్తారు, మేమంటే ఇష్టం లేదు కావచ్చు అని చెప్పి కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటారు. ఈ సినిమా చూస్తే తల్లిదండ్రులు ఎందుకు మన విషయంలో అట్లా బిహేవ్ చేస్తారు అనేది అర్థమవుతుంది. డెఫినెట్లీ అందరూ వచ్చి థియేటర్లకు వచ్చి రామం రాఘవం సినిమా చూడుర్రి. సో మీతో పాటు ఇంకా నలుగురిని కూడా తీసుకొచ్చుకొని కూర్చోబెట్టుకొని చూడుర్రి. అంటే ఏజ్ జనరేషన్ ఏం లేదనమాట, పెద్దోళ్ళ దగ్గర నుంచి చిన్నోళ్ళ వరకు అందరు కూర్చొని మంచిగా చూడొచ్చు ఈ సినిమాని. Thank you అన్న. Thank you, thank you అన్న.
నేనేం చెప్పినా మా సినిమా మా అన్న నేను పొగిడినట్టు ఉంటుంది. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, దశాబ్దానికి కొన్ని సినిమాలు సినీ ప్రేక్షకుల్ని పలకరించడానికి వస్తాయి. అలాంటి దశాబ్దానికి ఒక సినిమా వస్తుంది. ఒకటి అప్పుడెప్పుడో నా చిన్నప్పుడు మాతృదేవోభవ, ఆ నలుగురు నాకు టీనేజ్లో ఉన్నప్పుడు నాకు చాలా ప్రౌడ్గా ఉంది. మళ్ళీ మా రామం రాఘవం అంత గొప్ప సినిమా ఇది. మళ్ళీ ఇలాంటి సినిమా మా అన్నయ్య చేస్తారో లేదైతే నాకు తెలియదు, కానీ ఇలాంటిది మళ్ళీ చేయలేరు అన్న మీరు. అద్భుతాలు ఒకసారి మళ్ళీ రీక్రియేట్ చేయలేరు. చేసినా అలాంటి సినిమానే అంటారు తప్ప ఈ సినిమా అనరు. ఈ మధ్య కాలంలో వచ్చేటువంటి ప్యూర్ హార్ట్ అంటే ప్రతి తండ్రికి కనెక్ట్ అయ్యే, అంటే ప్రతి ఇంట్లో ప్రతి తండ్రికి ఈ సినిమా నచ్చుతుంది. కానీ ప్రతి ఇంట్లో ఇలాంటి కొడుకు ఉండడు. ప్రతి తండ్రి హార్ట్ టచ్ అయ్యే సినిమా ఇది. తండ్రిలో మెచ్చే సినిమా అవబోతుంది రేపు బ్లాక్ బాస్టర్గా. సో వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ అన్న. నువ్వు పడ్డ కష్టం కానీ శ్రమ కానీ మీ నాన్న పైనుండి దీవించి మీతో ఈ సినిమా చేయించాడని నేను మనస్ఫూర్తిగా నవ్వుకుంటూ I'm so very, నాకు మా అన్నగారు చాలా ప్రౌడ్గా ఉంది. అమ్మ మీరు.
అంటే ధనరాజ్ అన్న, నువ్వు ఇంకా నాన్న లేరు అమ్మ లేరు అట్లా అనొద్దు, ఎందుకంటే ఈ సినిమా చూసిన తర్వాత యాజ్ it is అంటారు సముద్రఖని గారు మీకు రియల్ ఫాదర్ లెక్కనే ఉన్నారు.
ఫాదర్, నాకు తెలిసి
అమ్మ కూడా.
నా కొడుకే నిన్న
చాలా ఆనందం అమ్మా, చాలా ఆనందం, చాలా ఆనందం.
ఇప్పుడే మూవీ చూసి వచ్చానండి. అసలు తెలుగు సినిమాలో ఇంత హానెస్ట్ స్టోరీ టెల్లింగ్ అసలు నాకు ఎక్కడ చాలా నచ్చిన సినిమా. మీరు ఖచ్చితంగా మీ పేరెంట్స్ని తీసుకొని రండి. ఎస్పెషల్ మీకు ఫాదర్ ఉంటే కనుక ఫాదర్ని తీసుకొని వచ్చి చూడండి. సినిమా చాలా బాగుంది. సెకండ్ హాఫ్ అయితే అసలు ధనరాజ్ గారి డైరెక్షన్ నెక్స్ట్ లెవెల్ అనమాట. మెయిన్ ఇంకా మదర్ క్యారెక్టర్ కూడా చాలా బాగా చేశారు. ఆమె ఎమోషనల్ సీన్స్ కూడా మీరు వచ్చి చూడండి. ఇంకా మీరు పైసా వసూలు అంటారు, 2-3 సార్లు చూస్తారు సినిమా. నాకైతే పిచ్చ నచ్చింది సినిమా, మిస్ అవ్వకండి. రేపు థియేటర్లో రిలీజ్ అవుతుంది. Thank you so much, bye.
అన్నీ ప్రాక్టికల్ అయిపోతున్న రోజులండి, బంధాలన్నీ అబద్ధాలు అయిపోతున్న రోజులు. సారీ, ఇలాంటివి చూస్తే మన బంధాలు మనకు గుర్తొస్తాయి. నేను ఇంతకన్నా మాట్లాడలేనండి, సారీ.
యా, మూవీ బాగుందండి. Like father and son sentiment మీద తీశారు, బాగుంది. అంటే అఫ్ కోర్స్ కొంచెం స్టోరీ వెళ్ళినంత వరకు కొంచెం నెగిటివ్ షేడ్ అనిపించింది కానీ బట్ ఓవరాల్గా ఎండింగ్ టచ్ బాగుంది. ఫాదర్ అండ్ సన్ సెంటిమెంట్ కానీ ఆ movie background music everything is good అండి. I think it's script based movie, not like commercial కానీ concept based movie. But yeah, overall it's good. Dhanraj acting super. I mean negative shade ఉన్నా కానీ యాక్టింగ్ పరంగా మాత్రం బాగా తీస్తాడు. క్లైమాక్స్లో ఇచ్చి పడేస్తాడు, బాగుందండి.
మా నాన్న గుర్తుకొచ్చాడు. సినిమా చాలా బాగుంది. నిజంగా చెప్పాలంటే ఇప్పటి జనరేషన్ వాళ్ళకి ఇది ఒక మంచి ఫీలింగ్ అండి. చాలా బాగుంది సినిమా మాత్రం. మాకు మా నాన్న గుర్తుకొచ్చి నాకు ఏడుపు వచ్చేసింది. ఎంత కష్టపడి అంత వరకు తీసుకొచ్చేసరికి పిల్లలు ఎలా ఆలోచిస్తున్నారని అందరికీ చెప్పడానికి ఇది ఒక మంచి మూవీ అండి.
ప్రజెంట్ ఉండే సిచ్యువేషన్స్ బట్టి దాన్ని చేశారు. ధనరాజ్ గారి యాక్టింగ్ అనేది వేరే లెవెల్లో ఉంది. ఇలా యాక్టింగ్ చాలా బాగా చేయడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది.
మూవీ చాలా బాగుంది. ఆఫ్టర్ లాంగ్ టైం ఇట్లాంటి మూవీ చూడటం జరిగింది. ఒక ఫాదర్కి సన్కి ఉన్న రిలేషన్, ఎమోషన్ ఎలా ఉందో ఆ క్యారెక్టర్లో చాలా బాగా చూపించడం జరిగింది. ఇంకా ధనరాజ్ గారి క్యారెక్టర్ అయినా ఆయన చేసిన యాక్టింగ్ అయినా చాలా బాగా నచ్చింది. ఒక ఫాదర్ అండ్ సన్కి ఉన్న రిలేషన్ని అలా ఎలా చూపించారు అనేది ఇప్పుడున్న జనరేషన్కి ఇట్లాంటి మూవీ అనేది తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు చూడాల్సిన మూవీ. ఇలాంటి మూవీస్ ఎప్పుడు ఇంకా చూడలేదు కాబట్టి చాలా బాగుంది మూవీ. Thank you.
Hi అండి, అందరికీ నమస్కారం. రామం రాఘవం సినిమా ఈరోజు ట్రిపుల్ ఏలోను అండ్ ఏఎంబి మాల్లోను ప్రముఖుల కోసం ప్రీమియర్ వేసాం. చాలామంది వచ్చారు. సినిమా చూసిన తర్వాత మా రెండేళ్ళు పడిన కష్టాన్ని వాళ్ళందరూ అభినందిస్తుంటే చాలా ఆనందంగా అనిపించింది. డెఫినెట్గా స్లేట్ పెన్సిల్ స్టోరీ బ్యానర్లో నేను డైరెక్టర్గా పరిచయం అవ్వడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే పృథ్వీ పోలవరపు గారు కానీ, లేదా ప్రభాకర్ ఆరిపాక కానీ, ఆయన కానీ ఈ సినిమాని నమ్మకపోతే నేను ఖచ్చితంగా ఇలాంటి క్యారెక్టర్ ఒకటి చేసేవాడిని కాదు. ఈ సినిమాతో నేను దర్శకుడిని అయ్యేవాడిని కాదు. ఎన్నో మంచి క్యారెక్టర్లు ఫ్యూచర్లో చేయొచ్చు, దీని ముందు చేయొచ్చు, కానీ ఇలాంటి రాఘవ్ అనే క్యారెక్టర్ చేయడం ఎక్కడో రాసి పెట్టుండాలి. అలా శివప్రసాద్ యానాల గారు నా కోసమే రాసి పెట్టారనుకుంటున్నాను. Thanks sir, మీరు అడగగానే ఈ కథ నాకు ఇచ్చినందుకు. అలాగే చాలామంది మా డిఓపి గారు హెల్ప్ చేశారు ఈ సినిమాకి. అలాగే మా మదర్, ఈ సినిమాతో నాకు మదరు, నాకు ఫాదర్ దొరికారు, సముద్రఖని గారు లాంటి వాళ్ళు, ఆర్టి ప్రమోద్ గారు లాంటి వాళ్ళు. ఎస్, ప్రీమియర్లు చూసిన వాళ్ళందరూ మంచి అప్లాజ్ ఇస్తున్నారండి. ఆ రివ్యూస్ కూడా మంచిగా వస్తున్నాయి. రేపు థియేటర్లో మీరు అందరూ మీ కుటుంబంతో కలిసి వెళ్ళి ఈ సినిమాని చూడండి. మీరు డిసప్పాయింట్ అవ్వరు. ఖచ్చితంగా ఒక మంచి సినిమా చూసామన్న ఫీల్లో ఉంటారు. మా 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 అందరినీ మీరు బ్లెస్ చేస్తే ఇలాంటి మంచి మంచి సినిమాలు తీయడానికి మాకు కూడా ఇంకా ఎనర్జీ ఉంటుంది. Thank you so much once again. ఇప్పటివరకు ఈ సినిమాని తీసుకొచ్చింది మీరే, రేపు ఈ సినిమాని కూడా ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సింది మీరే. రామం రాఘవం 21వ తారీఖు థియేటర్లో రిలీజ్ అవుతుంది. తప్పకుండా థియేటర్లో చూడండి.
రేపు రిలీజ్ అవుతుందండి. సో తప్పకుండా సినిమా చూడండి. ప్రతి ఒక్కరికి ఈ సినిమాలో ఒక మెసేజ్ ఉంది. అమ్మ నాన్న అంటే మీరేం చేశారు, మీరు రెస్పాన్సిబుల్ కదా, చెయ్యాలి అనే వాళ్ళకంతా ఈ సినిమా ఒక ఆన్సర్ ఇస్తుంది. డెఫినెట్గా చూడండి, తప్పకుండా చూడండి.
హలో అండి, ఇప్పుడే ప్రీమియర్స్ అయ్యాయి. చాలామంది నా దగ్గరకు వచ్చి ఇలాంటి సినిమా, ఇంత మంచి సినిమా చేసినందుకు నన్నే కాకుండా మా పేరెంట్స్ని కూడా అప్రిషియేట్ చేశారు. Thank you Aripaka Prabhakar గారు for making me to do this project. Dhanraj గారు, దుర్గాప్రసాద్ గారు, శివప్రసాద్ గారు, ప్రతి ఒక్కరు దీన్ని ఈరోజు ఇంత బాగా అవుట్పుట్ రావడానికి మీ అందరి సహకారం నాకు చాలా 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 యూజ్ అయ్యింది. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నామండి, మీరు మీలో ఉన్న ఎమోషన్స్ని, ఇప్పుడు జరుగుతున్న విషయాల్ని, ఇవన్నీ ఒక మంచి ఎమోషనల్ సినిమా మనం చూసి ఏడ్చి చాలా రోజులైందని నేను అనుకుంటున్నా. మీరు ఇలాంటి సినిమాల్ని ఎంకరేజ్ చేస్తే ఇలాంటి సినిమాలు మరిన్ని వస్తాయి. శివప్రసాద్ గారు ఇంకా మంచి మంచి కథలు రాస్తారు, డిఓపి గారు ఇంకా బాగా తీస్తారు, ధనరాజ్ లాంటి డైరెక్టర్లు ఇంకా వస్తారు. So please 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 do watch in movies. Ticket కొనుక్కోండి. I'm assuring you we will not disappoint you. ఖచ్చితంగా మనస్ఫూర్తిగా ఆ రోజు ఈ సినిమా చూశాను నేను అని అనుకునే పరిస్థితి ఉంటుంది. Thank you so much ఇప్పుడు వరకు వస్తున్న సపోర్ట్కి. ఇంకా మీదట కూడా it's on your hands. Do support us. We're coming on 21st in theatres. Thank you so much.
ఈ కథని మేము నమ్మిన దానికి ఈరోజు బిగ్ స్క్రీన్ మీద చూసుకొని ప్రివ్యూ చూసిన వాళ్ళందరూ మమ్మల్ని ప్రశంసిస్తుంటే చాలా ఆనందంగా ఉంది.
నాన్న కథని ఇంత గొప్పగా ఆవిష్కరించినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. అభిమానిస్తున్న తెలుగు ప్రేక్షకులు దీన్ని, ఇలాంటి దాన్ని తప్పకుండా ఆదరిస్తారని నమ్మకం కూడా మాకుంది. ఈ సినిమాని రేపు విడుదల కాబోతుంది రెండు తెలుగు రాష్ట్రాల్లో. మీరు తప్పకుండా ఈ సినిమాని చూడండి, థియేటర్లో చూడండి. మీకు ఎట్టి పరిస్థితుల్లో ఈ స్టోరీ మిమ్మల్ని డిసప్పాయింట్ చేయదు, మిమ్మల్ని ఎమోషనల్గా ఒక కొత్త ప్రపంచానికి తీసుకెళ్తుంది. ఈ కథ మీకు నచ్చుతుంది. ఈ కథకి దర్శకుడు ధనరాజ్ గారు మంచి న్యాయం చేశారు. ఈ సినిమా మీకు ముమ్మారు 100% మీకు నచ్చుతుంది. Thank you, thank you audience.
అందరికీ నమస్తే. ఇప్పుడే రామం రాఘవం ప్రీమియర్స్ అయ్యాయి. ప్రేక్షకుల నుంచి అద్భుతమైన స్పందన వచ్చింది. ఈ కథ గురించి చెప్పాలంటే ఇది ఒక తండ్రి కథ కాదు, ఒక అమ్మ కథ కాదు, ఒక కొడుకు కథ కాదు, ఇది మనందరి కథ. రామం రాఘవం మనందరి కథ, మన సమాజంలో నుంచి పుట్టిన కథ. ఖచ్చితంగా ఈ కథ మీకు నచ్చుతుంది, మిమ్మల్ని మెప్పిస్తుంది, మీ అంతరంగాల్లో దాగి ఉన్న ఎమోషన్ బయటకు తీసుకొస్తుంది. ఖచ్చితంగా మీరు దగ్గరలో ఉన్న థియేటర్కి వెళ్ళి చూడండి, ఖచ్చితంగా మీరు ఎమోషనల్ అవుతారు. మా రామం రాఘవం తరపున మీరు ఎమోషనల్ అవుతారని నేను బలంగా చెప్తున్నాను. తెలుగు సినిమా ప్రేక్షకులు ఎప్పుడు కూడా మంచి సినిమాని ఆదరిస్తారు. ఆ నమ్మకంతోనే, ఆ ధైర్యంతోనే చెప్తున్నాను. ప్లీజ్ రామం రాఘవం చూడండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Thank you.
Yeah అండి, హలో అండి, అందరికి నమస్తే. ఇప్పుడే అందరం చూసాము ప్రివ్యూ. అందరికి చాలా నచ్చింది. స్పెషల్గా ఫాదర్ లైఫ్లో ఎంత ఇంపార్టెంటో, అంటే ఫాదర్తో మనం ఎలా ఉండాలో, ఇన్ని రోజులు మనం ఎలా ఉన్నామో అది వెంటనే మీరు రికలెక్ట్ చేసుకొని ఇప్పటి నుంచి లైఫ్లో డెఫినెట్గా మీ ఫాదర్తో ఉండే రిలేషన్షిప్ మారుతుంది అని అనుకుంటున్నాను సినిమా చూసి. ఈ సినిమాకి బ్యాక్గ్రౌండ్ స్కోర్ వాయించే ప్రతిసారి నేను చాలాసార్లు ఎమోషనల్గా ఫీల్ అయ్యి కొన్నిసార్లు ఆపేసిన రోజులు కూడా ఉన్నాయి. ఎస్పెషల్లీ క్లైమాక్స్ సీను 3 సార్లు వాయించాను. బేసికల్గా బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఏది వాయించినా కూడా ఆ రేంజ్కి సూట్ అవ్వలేదు. సో సాంగ్ పెడదాం అనుకున్న సాంగ్ ఇమీడియట్గా ఒక సాంగ్ కంపోజ్ చేసి రాయించి చేశాను. సో ఇదంతా మీరందరూ రేపు డెఫినెట్గా ఇది థియేటర్లో చూసి మీకు నిజంగా జెన్యున్గా ఎలా అనిపించిందో ఒక మంచి పాజిటివ్ రివ్యూ ఇవ్వండి. ఖచ్చితంగా మీరు సినిమా చూసినప్పుడు కళ్ళలోంచి ఒక్కసారన్నా నీళ్ళు వస్తాయని మేము బిలీవ్ చేస్తున్నాం. So thank you so much for your support. Yeah, this is Arun Chiluveru, music director of this film.